కర్నూలులోని ఎస్వి కాంప్లెక్స్లో ఈరోజు YSRCP జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు పుస్తకావిష్కరణ చేయడం జరిగినది. ఈ సందర్భంగా YSRCP నాయకులు మాట్లాడడం జరిగినది.
మన ఎలక్ట్రిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షునికి, అదేవిధంగా మా ఎమ్మెల్సీల గారికి, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యేలకి, ఇక్కడ వచ్చిండే మా నాయకులకి అందరికీ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఏడు ఏడాది పరిపాలన అయిపోయింది. కూటమి ప్రభుత్వం ప్రభుత్వం నుంచి వాళ్ళని ప్రభుత్వం చూస్తున్నారు మీరు, కానీ మేము ఒకటే కాదు, వాళ్ళంతా అరాచకాలు చేస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఇప్పుడు. ఓ అంబేద్కర్ రాజ్యాంగం కాదు ఇది, రెడ్ బుక్ రాజ్యాంగం. ఎందుకంటే ఎక్కడ చూసినా అరాచకాలే. ఎవరైనా సోషల్ మీడియాలో మాట్లాడితే వాళ్ళని ఇమ్మీడియట్లీ కేసు పెట్టేది. అది ఒక్క కేసు కాదు, స్టేషన్ స్టేషన్లో ఒక స్టేషన్ అంటే ఈ జిల్లా కాదు, మొత్తం రాష్ట్రం అంతా తిప్పుతున్నారు. మనల్ని చూసినాం, మన సినీ యాక్టర్ని కృష్ణమురళి గారిని, అదేవిధంగా వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ గానే వినట్లేదు. వాళ్ళు చెప్పిన మాట వింటేనే వాళ్ళు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ పోలీస్ ఆఫీసర్ కానీ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ చెప్పు చేతిలో ఉంటేనే వాళ్ళు మరసంగా ఉద్యోగాలు చేసుకునొచ్చు. లేదంటే వాళ్ళ మాట వినకపోతే అందరూ జైలుకే. ఇది పరిపాలన. ఏం పరిపాలన అంటే రెడ్ బుక్ రాజ్యాంగ పరిపాలన. ఆయన లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం చూపిస్తూనే అదే రాజ్యాంగం నడుస్తుంది. ఇప్పుడు పరిపాలన చేసే రాలే వాళ్ళు వాళ్ళు మభ్యపెట్టి మోసం చేసి సూపర్ సిక్స్ అని సంక్షేమ పథకాలని చెప్పి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ సీట్లో కూర్చోాల అలివిగాని హామీలు అవి అసలు. ఎందుకంటే ఆయన పద్నాలుగు పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రి, ఆయనకు తెలుసు రాష్ట్ర బడ్జెట్ ఎంత, మనం చెప్పేం చేయలే చెప్పేమని చేయలేమని తెలుసు ఆయనకి. అయినా కానీ ఎందుకోసం అంటే ఆయన ఫస్ట్ సీట్లో కూర్చోాల. నేను ఎన్ని అబద్ధాలు చెప్పానా కానీ, ఎన్ని మోసాలు చేసి కానీ ఫస్ట్ మనం సీట్లో కూర్చున్న విధంగా ఆ ఫస్ట్ వాళ్ళు సీట్లో కూర్చున్నారు. ఎందుకంటే వాళ్ళకి పరిపాలన చేయాలను ఏదో చేయాలని కాదు, ఓన్లీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం చేయాలని. ఎందుకంటే ఒక జర్నలిస్టుని మనమే చూసినాము, ఒక వెహికల్ నవ్వు నవ్వినారని నవ్వు నవ్వి నవ్వి నవ్వుతే మీరు చూసిన సుప్రీంకోర్టు కానీ జడ్జిలే వాళ్ళు సుప్రీంకోర్టు జడ్జిలే చెప్పారు, అంటే నవ్వుతే తప్ప అని. అలాంటి పరిపాలన చేస్తున్నారు వీళ్ళు. మేము సంవత్సరం నుంచి పోరాడుతున్నాం వైసీపీ ప్రభుత్వం. ఎందుకంటే వైసీపీ నాయకులందరూ మా జగన్మోహన్ రెడ్డి కానీ, వైసీపీ నాయకులు కానీ, ఎక్స్ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ అందరూ రాష్ట్రమంతా సంక్షేమ పథకాలు చెప్పినా మీరు ఎందుకు వేయలేదని పోరాటం చేస్తుంటేనే ఈరోజు మన నాలుగో తారీఖు వెన్నుపోటు దినాన్ని పెట్టింది. ఆ రోజు స్వచ్ఛందంగా ఎవరు ఎక్కడ ఒక్క పిలుపుతో రాష్ట్రమంతా ఎంత రోడ్డు మీద ఎంత జనాలు వచ్చినాయంటే అంత జనాలు వచ్చి మేము దానికి దాన్ని చూసి భయపడి కుటుంబ ప్రభుత్వము హడావుడిగా అసలు డేటా తీసుకోకున్నట్ల కొంతమందికి మాత్రం వేసి దాదాపుగా యాభై ఐదు లక్షల మంది అంటున్నారు. కానీ అది ఇంకా యాభై లక్షల మంది లెక్క తేలేదు. ఎందుకంటే కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి లేవంటున్నారు. హడావుడిగా వేసినారు. ఎందుకంటే మనకు చాలా ప్రజల్లో తీవ్ర తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందని. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఎన్నో హామీలు ఇచ్చినారు, టీచర్లకి ఎన్నో హామీలు ఇచ్చినారు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థని పది ఐదు వేలు ఇచ్చిన పదివేలు ఇస్తామని చెప్పి వాళ్ళకే మోసం చేసినారు. అదేవిధంగా మొన్ననే రేషన్ బియ్యము ఇళ్ళకి పోయి తీసుకొని ముసలోళ్ళు అయితే ముతుకోళ్ళు అయితేనేమి కొన్ని గ్రామాలకైతే పోయి ఇంటి ఇళ్ళకి పోయి ఏడుస్తుంది. ఈయన లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆయన ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే నాకు కాలాలు పట్టుకోండి అని చెప్పి ఈరోజు సంవత్సరం లోపలే దాదాపుగా నాలుగు లక్షలు ఐదు లక్షల ఉద్యోగాలు తీసేసినాడు. ఏ ప్రైవేట్ అయితేనేమి, గవర్నమెంట్ అయితేనేమి, ఏదైతేనేమి ఏదో ఉపాధి బతికేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది. వాళ్ళు ఏదో వాళ్ళ భార్య పిల్లలు ఏదో ఐదు వేలతో బతికించిన వాళ్ళు, కాలం గడిపేవాళ్ళు. అలాంటిది ఈరోజు వాళ్ళే రెండు లక్షల అరవై వేలు ఉద్యోగాలు వాళ్ళు తీసేశారు. అదేవిధంగా ఇప్పుడు రేషన్ రేషన్ షాప్ వాళ్ళు వాళ్ళకు దాదాపుగా తొమ్మిది వేల ఆరు వందల మంది వాళ్ళని తీసేసి, అలాంటిది ఈరోజు ఈ నడుస్తున్నదంతా రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప వీళ్ళు పరిపాలన చేసేది లేదనే విధంగా మేము మాత్రం ప్రతి ఒక్కటి ఇడిసే ప్రసక్తి లేదు. ఎందుకంటే మేము నిద్రపోయేదే లేదు, మిమ్మల్ని నిద్ర మిమ్మల్ని నిద్రపోలేము. ఎందుకంటే సంక్షేమ పథకాలు నువ్వు చెప్పినవన్నీ ఖచ్చితంగా చేసేట్లా నువ్వా చెప్తున్నావు. నాలుక మడతేస్తామంటే ఏమీ లెక్క, ఐదు కోట్ల జనాభాని నోరు ముచ్చుకొని ఉండండి, లేదంటే నేలకు కోసాసం అనే విధంగా నేల కోసం అనుకున్నట్లు నేలకు మడుతున్నాం. నేల కోసం ఐదు కోట్ల జనాలు మీరు ఈరోజు ఏమంటున్నారు? నేలకు కోసం అంటున్నారు. మళ్ళీ మాట్లాడితే అంటే ఎక్కడేసిన సూపర్ సిక్స్ మీరు చెప్పిన హామీలు, మీరు నూట యాభై తొమ్మిది హామీలు ఇచ్చినారు, ఎక్కడేసినారు ఒక్క హామీ? ఈరోజు పోరాటం మేము సంవత్సరం నుంచి పోరాటం చేస్తుంటే అమ్మఒడి వేయలేదని చాలా మంది గ్రామాల్లోన అక్క చెల్లెమ్మలు అందరూ గోడాడుతుంటే ఈరోజు మా స్వచ్ఛందంగా రోడ్ల పైకి వచ్చింటే ఈరోజు మీరు అది ఒక్క ఒక్క పథకం వేసి ఈరోజు ఏమంటున్నారు? మేము అన్ని మొత్తం సూపర్ సిక్స్ అన్ని వేసినామంటున్నారు. ఎక్కడ వేసినారు? రైతులు ఎంత అన్యాయం అయిపోయింది. రెండో ఇప్పుడు ఒక ఒక సీజన్ అయిపోయింది, రెండో సీజన్ వచ్చింది. రెండో సీజన్ ఎక్కడ వేసినారా రైతులకి? అదేవిధంగా ఉచిత బస్సు ఒకటి వేసి తిరుగుతున్నారు బస్సులోన. అక్క చెల్లెమ్మలు పదహైదు పద్దెనిమిది వందలు దాటితే పదహైదు వందలు రోజు నెలకేస్తామని వేసినారా? అదేవిధంగా నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు, వేసినారా? ఎక్కడ మీరు హామీలు ఎక్కడ వేసినారు హామీలు? సూపర్ సిక్స్ ఎక్కడ వేసినారు మీరు? ఒక్క అమ్మఒడి తప్ప ఈరోజు అదే అడావుడికి అడావుడికి వేసినారు. ఎందుకు అదిగాని మొన్న నాలుగో తారీఖు ఆ జనం కలగపోతే చూడకపోతే అంతమంది కలగపోతే మీరు అదిగాని పట్టించుకునేవారు కాదు. మా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చి పోరాటం చేస్తున్నాడు కాబట్టి ఈరోజు మీరు ఎక్కడ మనకి పూరా నెక్స్ట్ స్థానిక సమస్యల్లో యాడ మనం ఓడిపోతామనే విధంగా ఈరోజు మీరు ఒక్క పథకం వేసినారు. ఆ ఒక్క పథకం వేసి నేలకి మడతంటావు, నేలకు మడతంటావు, నేలకు కోసేస్తానంటావు. మీరు మాత్రం ప్రజలు మీ నాలుకలు మడత పెట్టే దినం ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా మిమ్మల్ని చూస్తూనే ఉంటారు జన జనాలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు ఉన్నారు. ఎంత ఎక్కడ ఎంత అరాచక పని పరిపాలన చేస్తున్నారు. అక్కా చెల్లెమ్మలు ఆడపిల్లలు బయటకు వెళ్ళాలంటే భయం ఇప్పుడు. అప్పుడు ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ పెట్టి ఒక్క నాలుగు సెకండ్లోన అక్క చెల్లెమ్మ అక్కడ దగ్గర తీసేసిన దానికి ఈ రోజు ఎంతమంది అక్క చెల్లె పిల్లలు, స్కూల్ పిల్లలు అయితేనేమి, స్టూడెంట్లు అయితేనేమి ఎంత అరాచకం చేస్తున్నారంటే అంత అరాచకం చేస్తున్నారు. అలాంటిది ఇప్పుడు ఎక్కడ చూసినా మానభంగాలు తప్ప, అత్యాచారాలు తప్ప, అత్యాచారాలు చేస్తూ ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం మళ్ళీ హత్యలు చేస్తున్నారు. ఓని అత్యాచారం చేసి విడిచిపెడుతున్నారు, అది లేదు, మళ్ళీ హత్య చేసిపోతున్నారు. యాడ మా బయటపడతారని ఖచ్చితంగా ఇవన్నీ జనాలు చూస్తున్నారు, మీ పరిపాలన చూస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి మీరు రెడ్డి రాజ్యం తప్ప వేరే వేరే పరిపాలన చేయట్లేదు మీరు. మీకు మాత్రం మీకే మేము చెప్తున్నాము, ఈ కూటమి కార్యకర్తలకి ఒకటే చెప్తున్నాము, మీరు కానీ మీరు ఎక్కడే ఉంటారు, వేరే గ్రామాలు పోరు, ఎక్కడ పోరు, మీ గ్రామంలో ఉంటారు, మా కార్యకర్తలు గారు ఉన్నారు, మా నాయకులు గారు ఉన్నారు. అదే ఒకటే చెప్తున్నాం, మీరు జాగ్రత్తగా ఈ సంవత్సర పరిపాలన ఏదో పోయిందో పోయిందో విడిచిపెట్టడానికి ఇట్లే మీరు చేస్తే మాత్రం నెక్స్ట్ వచ్చి ఇరవై తొమ్మిది తర్వాత మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ పవన్ కళ్యాణ్ ఉండు, మీ చంద్రబాబు నాయుడు ఉండడు, మీ లోకేష్ ఉండు. ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ ఎక్కడో స్విట్జర్లాండ్ పోతాడు, ఈ మన చంద్రబాబు నాయుడు సింగపూర్ పోతాడు, ఈ పవన్ కళ్యాణ్ మన లోకేష్.